హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఇవాళ అయితే నా డే ఎలా గడుస్తుంది, నేను ఏమేం పనులు చేస్తాను అదైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే ఇలా లేవగానే బియ్యం కడిగి సైడ్కి పెడతానండి. ఎందుకంటే కొత్త బియ్యం కదా, కొద్దిగా నానితే అన్నం మంచిగా అవుతుందని చెప్పేసి అలా అయితే పెట్టేస్తాను. తర్వాత వాకిలుకి నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేస్తాను. ఇంట్లోకి వచ్చేసి బియ్యం అయితే గ్యాస్ మీద పెట్టాను. తర్వాత బెడ్షీట్స్ అయితే తీస్తున్నాను. తీసేసి ఎక్కడి అక్కడైతే చదిరేస్తున్నాను. పిల్లలైతే లేచారు, బయట అయితే బ్రష్ చేస్తున్నారు. ఈ లోపు మా వారైతే వాకింగ్కి వెళ్ళేసి వచ్చారు. వస్తూ వస్తూ పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. చాయ్ అయితే పెట్టేశాను. చాయ్ అయితే అయిపోయింది. పోసేసి ఆయనకైతే ఇచ్చేస్తున్నాను. తర్వాత కూర అయితే వండేస్తున్నానండి. ఉల్లి పొరక వండుతున్నా అండి. నైటే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా ఉల్లి పొరక, గోకరకాయ, చిక్కుడుకాయ అయితే నైటే కట్ చేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ అవన్నీ కట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా అనేసి నైటే కట్ చేసుకొని పెట్టుకుంటానండి. ఇలా మధ్యలో మధ్యలో అయితే చూస్తూ వేరే పని అయితే చేస్తున్నాను. ఇవాళ ఫ్రైడే కదండి, పూజ చేయాలి. ఇల్లు అయితే ఊకేస్తున్నాను. తర్వాత మాప్ పెట్టేస్తున్నానండి. ఇవన్నీ రోజు చేసే పనులేనండి, కానీ మీతో షేర్ చేసుకుందాం అనిపించింది, అలా అనేసి షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ తోటి నా వీడియోస్ ఇంకొందరికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మొత్తం తూడ్చేసి మాప్ అయితే కడిగేసి ఇలా ఆరబెట్టేసాను. గిన్నెలకి ఇట్లా అన్నీ తోమేశానండి. తర్వాత నేను కూడా స్నానం చేసేసి వచ్చేసాను. పూజ అయితే చేస్తున్నానండి. రెగ్యులర్గా అయితే పూజ చేయనండి, వీక్లీ త్రీ టైమ్స్ అయితే చేస్తాను. సోమవారం, శుక్రవారం, శనివారం అయితే చేస్తాను. పిల్లలతోటి రెగ్యులర్గా చేయాలంటే కుదరదు, అలా అనేసి ఇలా అయితే వారాలు అయితే చేసుకుంటాను. ఆ తర్వాత పూజ అయితే అయిపోయింది. చిన్నోనికైతే స్నానం చేపించేసాను. వాడిని అయితే రెడీ చేస్తున్నాను.
అమ్ములునైతే స్కూల్కి పంపించాలి కదా, ఆమెకు కూడా రెడీ చేస్తున్నాను. ఆమెకైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయినాయండి. కొద్దిగా లేట్గా ఉంది స్కూలు, నైన్ ఫిఫ్టీన్కి అలా వెళ్తుంది. అలా అనేసి ఫస్ట్ అయితే పూజ చేసేసాను. ఆమెనైతే రెడీ చేసేసాను. ఇలా పూజ చేశాను కదా, బొట్టు అయితే పెట్టేసి ఆమెనైతే పంపించేస్తున్నాను. మా వారైతే ఆమెని డ్రాప్ చేసేసి వచ్చేసారు. ఆయన అయితే అన్నం తింటున్నాడు. ఆయనకైతే వేసి ఇచ్చేసాను, బాక్స్ కూడా పెట్టేశాను. తర్వాత ఆయన కూడా టైం అయిపోయిందండి, ఆయన కూడా వెళ్ళిపోయారు. తర్వాత నేను కూడా బట్టలు ఉతికేసి పైన అయితే ఆరేస్తున్నాను. చిన్నోడైతే కింద ఆడుకుంటున్నాడు. తర్వాత మార్నింగే లేచాడు కదా, ఎక్కడ పడుకుంటాడు అని చెప్పేసి ఫస్ట్ అయితే చిన్నోనికి తినిపిస్తున్నాను. వానికి తినిపించుకుంటా నేను కూడా తినేస్తున్నాను. ఇంకా ఈలోపు నల్ల అయితే వచ్చేసింది. నీళ్ళు అయితే పట్టేస్తున్నాను. పైనుండి అయితే మొత్తం కడిగేస్తున్నాను. రోజైతే రాదండి నల్ల, డే బై డే అయితే వస్తుంది. ఇలా మొత్తం కడిగేసి బిందెలో అయితే పట్టేస్తున్నాను. అమ్ముల దగ్గరికి అయితే వెళ్ళాలి ట్వెల్వ్ థర్టీకి ఆమెకి. ఇలా మొత్తం పట్టేసి లోపటైతే పెట్టేస్తున్నానండి. తర్వాత నేను కూడా రెడీ అయ్యాను. ఈలోపు ట్వెల్వ్ అయితే అయ్యింది. స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఆమెనైతే తీసుకొని రిటర్న్ అయితే వచ్చేస్తున్నాను. ఫుల్ ఎండ కొడుతుంది కదండి, ఎండ కొడుతుంది మమ్మీ అని చెప్పేసి మెల్లగా నడుస్తుంది. మొత్తానికి ఇంటికైతే వచ్చేసాను. చిన్నోడైతే బయట కూర్చున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర. ఇలా లోపట వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసేసి అమ్మకైతే తినిపించేస్తున్నాను అండి. ఎండలో వచ్చింది కదా, అలసిపోయినట్టు ఎలా పడుకుడిపోయిందో. వాళ్ళకైతే తినిపించేసాను. నెక్స్ట్ అయితే కస్టమర్ ఒక ఆమె అయితే నైటీ ఇచ్చిందండి, అదైతే కుడుతున్నాను.
ఎక్కువ అయితే కుట్టానండి, ఎందుకంటే ఎవరు డబ్బులు సరిగ్గా ఇవ్వరు. మనం చేసేదే డబ్బుల కోసము. ఇలా ఇస్తానని చెప్పేసి తీసుకొని వెళ్తారు, మళ్ళీ రిటర్న్ వాళ్ళని అడగంగా అడగంగా ఇస్తారు. అలా అనేసి మంచిగా ఇచ్చే వాళ్ళకే కుడతానండి. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఈలోపు త్రీ అయింది, ఈవినింగ్ అయింది కదా, గిన్నెలకి ఇట్లా తోమాలి కదా అనేసి గిన్నెలు అయితే తోమేస్తున్నాను. అమలు అయితే అలసిపోయింది, అలాగే నిద్రపోయింది. మొత్తం తోమేసి ఎక్కడెక్కడైతే చదిరేసి ఇదైతే తూడ్చేస్తున్నాను ఒక క్లాత్ తోటి. చిన్నోడైతే పడుకోమంటే అస్సలు పడుకోవట్లేడు. ఈవినింగ్ అయింది కదా, ఇల్లు వాకిలు ఊకుదామని చెప్పేసి ఇల్లు అయితే ఊకేస్తున్నాను. పైనున్న బట్టలు అయితే తీసుకొచ్చి మార్చేస్తున్నానండి. ఫోల్డ్ చేసేసి ఎక్కడి అక్కడైతే పెట్టేశాను. ఈవినింగ్ స్నాక్స్కి అయితే వాళ్ళకు ఎగ్ రైస్ చేద్దామని చెప్పేసి గుడ్డన్నం అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పెరుగన్నం అడిగింది అమ్ములు, కానీ రెగ్యులర్గా పెరుగన్నం అయితే బాగుండదు అని చెప్పేసి ఇలా గుడ్డన్నం అయితే చేస్తున్నాను. ఇలా గుడ్డన్నం, పెరుగన్నం, ఇంకా పులిహోర ఇవి చేసి ఇచ్చామనుకో వాళ్ళకు తినిపించాల్సిన అవసరం లేదు, వాళ్ళే తినేస్తారు. ఇక వేరేదైతే వాళ్ళకి బతిలాడి మరీ తినిపించాల్సి వస్తుంది. అలా అని చెప్పేసి రోజైతే ఏం చేయనండి, రోజు మేము తినేదే తింటారు. ఎప్పుడన్నా ఒకసారి అయితే అడుగుతారు, అడిగినప్పుడు అయితే ఇలా చేసి వాళ్ళకైతే వేసి ఇచ్చేసాను. వాళ్ళైతే కూర్చొని తింటున్నారు. ఇంకా పొద్దున్న కూర కొంచెమే ఉందని చెప్పేసి గుడ్లు అయితే ఇలా ఫ్రై చేశాను, అన్నం అయితే వండేస్తున్నాను. రోజు అయితే ఇలా డబల్ కర్రీస్ అయితే ఏం చేయనండి, కాకపోతే ఈవినింగ్ చపాతీ చేస్తాను. కానీ పిండి అయితే అయిపోయింది, అలా అని చెప్పేసి అన్నమే పెట్టాను. ఇక నేను కూడా తినేసి మా వారి కోసం అయితే వెయిట్ చేస్తాను. పిల్లలైతే తినేసారు, మా వారైతే వచ్చేసరికి లేట్ అవుతుంది, అలా అందుకే నేనైతే తినేసి ఆయన కోసం అయితే వెయిట్ చేస్తాను. ఆయన వచ్చాక ఆయనకైతే వేస్తే ఆయన అయితే తినేసి పడుకుని పోతారు. ఇలా అయితే గడిచిపోతుంది ఫ్రెండ్స్ నా రోజు. ఎలా ఉంది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి friends. Thanks for watching. Bye.